మంత్రాలకు చింతకాయలు రాల్తాయో ఏమో తెలియదు కానీ రాగి నాణ్యానికి మాత్రం మంత్రశక్తులున్నాయని నమ్మించింది ఓ కిలాడి గ్యాంగ్. మాయమాటలే పెట్టుబడిగా పెట్టి బురిడీ కొట్టించే ప్రయత్నం చేసింది. చివరికి కర్మకాలి కాకీలకు దొరికి కటకటాల్లో ఊచలు లెక్కిస్తోంది. సూర్యాపేట జిల్లాలో జరిగింది ఈ ఘటన. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్కు చెందిన సౌజన్య, నల్లగొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన అజారుద్దీన్లు ఒక ముఠాగా ఏర్పడ్డారు. పురాతన నాణెంలో అపార శక్తులు ఉన్నాయని జనాన్ని నమ్మించారు. నెలల్లోనే కోటీశ్వర్లు అవ్వొచ్చని ఎదరగొట్టారు. రాణి రాగి నాణెంని మీ సొంతమైతే అంబానీ, అదాని రేంజ్లో ఎదుగుతారని బురిడీ కొట్టించారు. ఇక ఆ నాణెం కోట్ల విలువ చేస్తుందని ఆఫర్లో పది లక్షలకు ఇస్తామని ఓ బాధితుని ట్రాప్లో పడేశారు. అడ్వాన్స్గా ఆరున్నర లక్షలు తీసుకున్నారు. ఇంకో నాలుగు లక్షలు ఇస్తే మంత్రశక్తులు గల నాణెం ఇస్తామన్నారు. ఆలోపే సూర్యాపేటలోని పశువుల సంత వద్ద అనుమానాస్పదంగా తిరుగుతూ పోలీసుల కంటపడ్డారు. అదుపులోకి తీసుకుని విచారిస్తే మంత్రతంత్రాల బాగోతం మొత్తం వెలుగులోకి వచ్చేసింది. దాంతో ఇద్దరు చీటర్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. వారి నుంచి రాగి నాణెం, ఓ కత్తెర స్వాధీనం చేసుకున్నారు. ఇటువంటి మూఢనమ్మకాలను ప్రజలు నమ్మొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
దీన్ని ఒక టెస్ట్ చేసి పబ్లిక్కి లాగేస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా.
పెడితే
అంటే దేవుడి వైపు ఉన్నదానికి పవర్ ఉన్నదని అదొకటి. అదే సైడ్ బ్యాక్ సైడ్ తీసుకుంటే టచ్ కూడా చేయలేదు, దగ్గర కూడా రాలేదు. ఎంత ప్రెజర్ తీసుకొచ్చినా దీన్ని దీన్ని చూపెట్టి ఫస్ట్ నమ్మకం
దాని టెస్టింగ్లో భాగం అనమాట.
కొడుకు రాడు.
అది ఒరిజినల్ అనిపించడం కోసం.
ఎంత మనం ఎంత సెంటర్ తగలాలో అసలు టచ్ కాలేదు. సో పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇటువంటి ఎటువంటి ఈ రకమైన మోసాలను ప్రజలు నమ్మొద్దు. కష్టపడకుండా ఊరికే ఎటువంటి డబ్బు మనకు రాదు. సో ఈ అక్రమ మార్గాల్లో ఈ ఈజీ వేలలో మనీ దొరుకుతుందంటే ఎవరు ఎటువంటి విషయాలు చెప్పినా నమ్మొద్దు. ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఫర్దర్గా ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని మీద మేము ఇన్వెస్టిగేట్ చేసి దానికి సంబంధించి యాక్షన్ తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి మోసాలకు ఈ పట్టణ ప్రజలు గురి కావద్దని విజ్ఞప్తి.
అడ్రస్ అంతా అక్కడే ఉండేది. ఆ ఫర్దర్గా వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత ఈమె ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటుంది. అక్కడ ప్రాపర్టీ అంతా అమ్ముకొని వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఈ ప్రాపర్టీ క్రైసిస్ ఉంటుంది. ఆ, ఈమె బ- వాళ్ళ భర్త బతుకున్నప్పుడు ఆయనకు ఈ ఐడియా ఉంది, ఈ కాయిన్స్ చాలా విలువ ఉంటాయి. ఆయన అమ్మే ప్రయత్నం చేసినప్పుడు అది ఆ, అప్పట్లో కాదు. ఈమె దాన్ని ఫాలోఅప్ చేసుకుని స్టార్ట్ చేస్తుంది. స్టార్టింగ్లోనే దొరికిపోతుంది వాళ్ళకు.
భర్తపై గతంలో ఏమన్నా కేసులు ఉన్నాయా సార్?
లేదు, లేదు, ఫస్ట్ అఫెన్స్. ఇక్కడ ఐ- ఆమెకు అక్కడ ఐడియా ఉండడం వల్ల దీన్ని ప్రయత్నం చేస్తుంది ఇక్కడ.
ఓకే.
ఆ ప్రయత్నంలో దొరికిపోతుంది వాళ్ళకి.